ఈరోజు లెవెన్ ఓ క్లాక్కి హైదరాబాద్ నుంచి కడప పోతున్న జేబిఎస్ డిపోకి చెందిన బస్సులో థర్టీ సిక్స్ ల్యాక్స్ పోయినాయని దామోదర్ అనే అతను వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎవరైతే దామోదర్ ఉన్నాడో హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ వాళ్ళ సిస్టరు కర్నూలులో టౌన్లో ఉంటారు. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు రిక్వెస్ట్ చేయగా ఈసారు వాళ్ళ యొక్క పిఎఫ్ మిగిలిన ఎంప్లాయీ ఫండ్స్ అన్నీ కూడా అది తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఈరోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో టౌన్లో కానీ అదేవిధంగా బస్సులోనే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా అక్యూజ్డ్ని పట్టుకొని ఆ యొక్క పిటిషనర్కి తగు న్యాయం చేస్తామని విజ్ఞప్తి చేస్తాం. థర్టీ సిక్స్ ల్యాక్స్ పోయింది.
టికెట్ డిపో డ్రైవర్ని. ఒక ప్యాసింజరు ఎంజీబీఎస్ ఎక్కిండు. మేము ముప్పై నాలుగు ప్యా మంది ప్యాసింజర్ కెపాసిటీతోనే వస్తున్నాము. జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చిన తర్వాత ఇద్దరు ప్యాసింజర్లు దిగిపోయారు జడ్చర్ల టికెట్ తీసుకొని. అతను డబ్బులు పోయిన ఆయన ఎంజీబీఎస్ టు కర్నూలు ట్రావెల్ చేస్తున్నాడు. మేము టిఫిన్ కాపి టిఫిన్ చేస్తున్న క్రమంలో ఆ ప్యాసింజర్ వచ్చి, సార్ మా డబ్బులు పోయినాయి అంటే మేము జడ్చర్ల పిఎస్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తున్నారు. ముప్పై లక్షలు అని చెప్తున్నాడు. దాంట్లో ఎంత డబ్బు ఉందనేది వాళ్ళ ఇంటరాగేషన్లో తెలుస్తుంది.
Audio Jungle.